రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని అన్ని గ్రామాలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అధికారులు, అంబేద్కర్ సంఘాల నాయకులు, వివిధ పార్టీల నేతలు ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి తహసీల్దార్ సురేష్ అంబేద్కర్ సంఘాల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అధికారులు, మండల అంబేద్కర్ సంఘాల నాయకులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, పలువురు వివిధ పార్టీల నేతలు, వివిధ కుల సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ఆయన బాటలో నడుస్తూ ఆయన ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల అంబేద్కర్ సంఘం నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాల అంబేద్కర్ సంఘాల నాయకులు, వివిధ పార్టీల నేతలు, యువకులు, మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
అంబేద్కర్ పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మాజీ సర్పంచులు కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుతా. బీజేపీ, బీఎస్పీ, సిపిఐ ఈ గ్రామానికి సంబంధించిన పట్టణ అధ్యక్షులు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన గుడి చైర్మన్ దేవన్న గారిని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా
దేవుడు రాసినటువంటి డాక్టర్ అంబేద్కర్ సార్ యొక్క వారి జోహార్లు అర్పించ అర్పించున్నాం. ఏ అంబేద్కర్ వారి గురించి చిన్నది. తర్వాత భారతదేశ సామూహికంగా బౌద్ధం బౌద్ధంలోకి మత మార్పులు కూడా చేసుకున్నారు వారు. పంతొమ్మిది వందల తొంభైలో రత్న ఇతనికి తర్వాత ప్రకటించింది. భారతదేశ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిన సైనిక స్థావరమైన మౌ అనే గ్రామంలో మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో రామ్జీ మలోజ్ సాక్వాల్ భీమా మహార్ కులానికి చెందినవారు. ఇతని తండ్రి వీరు కేంద్ర నాయకుడు లేబర్ పార్టీ జీవిత భాగస్వామి రమాబాయి. కళాశాల విద్య ఎంఏ పిహెచ్డి లండన్ విశ్వవిద్యాలయంలో చేసి రాజ్యాంగ పరిషత్ మంత్రివర్గ సభ్యుడిగా కేంద్ర మంత్రి మండలిలో న్యాయశాఖ మంత్రి ఉండి పంతొమ్మిది వందల యాభై రెండు వేల రెండులో ఏప్రిల్ రెండున మార్చింది. తెలంగాణ ప్రభుత్వం నూతనంగా నిర్మించిన సచివాలయ భవనానికి రెండు వేల డిసెంబర్ పదిహేను ఆఫ్టర్ అని పేరు పెట్టింది. కాబట్టి అంబేద్కర్ సంస్థ మనం చేసుకున్నది ఏమిటి? విద్యార్థులు అవగాహన చేసుకోవాలి. అందరికీ ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ. డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ మధ్య.
కోసమే మనం మాట్లాడాలి. మన పంచాయతీలన్నీ పర్వ తర్వాత మాట్లాడుకుందాం. కానీ మరి ముందుగా ఈ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన మండల అధ్యక్షులు మన కాంపల్లి శ్రీనివాస్ గారు ఈ యొక్క రెండు నిమిషాలు మాట్లాడి ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎందుకంటే ప్రతిసారి సంఘాలు నిర్వహించిన ఈసారి మరి.